మన ట్రస్ట్ గురించి ఒక్క టూ మినిట్స్ మాట్లాడతాను. మన ట్రస్ట్ స్థాపించి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మన రిజిస్ట్రేషన్ చేసి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున జరిగింది. మనం చేసే కార్యక్రమాలు, మీడియా మిత్రులు అందరూ ఉన్నారు కాబట్టి, గోసేవ చేస్తూ ఉంటాం, చెట్లు నాటుతూ ఉంటాం, నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటాం, అనాథ శవాల దాన సంస్కారం, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చేయూత, అలాగే పేద విద్యార్థులకి స్కాలర్షిప్స్. మన ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకే కాంపౌండ్ లో గోశాల, వృద్ధాశ్రమం, అనాథాశ్రమం, బ్యారల్ గ్రౌండ్. గోవులు ఎక్కడైనా చనిపోతే కనుక అనాథ పార్థివ దేహాన్ని తీసుకొచ్చి ఆ బ్యారల్ గ్రౌండ్ లో అంతిమ సంస్కారాలు సాంప్రదాయపరంగా చేసే విధంగా చేయాలని చెప్పేసి మా ముఖ్య ఉద్దేశం మేడం గారు. సో ప్రతి ఒక్కరూ మీరు స్పందించి దీనికి సహాయ సహకారాలు ముందు ముందు అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై భారత మాతాకి! ఇప్పుడు కార్యక్రమాన్ని మాధవ్ గారు జెండా ప్రారంభిస్తున్నారు. అలాగే కరణ్ గారు, కార్పొరేటర్ మేడం గారు, రామకోటేశ్వరరావు గారు, కిషోర్ గారు, ప్రతి ఒక్కరూ జెండా ఊపి ఆళ్ళ హరి గారు కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.